నెల్లూరు నగరంలోని స్థానిక దర్గామిట్ట పొదలకూరు రోడ్డు నందు గల Indian Red Cross Society cancer hospital ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజతోత్సవ వేడుకలు ఫిబ్రవరి నాలుగవ తేదీ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్నట్లు చైర్మన్ వాకటి విజయ్ కుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఒకటవ సంవత్సరంలో ఆనాటి దాత జేఎస్ రెడ్డి సహకారంతో ఆరు బెడ్లతో ప్రారంభించి జిల్లా వ్యాప్తంగా దాతల సహాయ సహకారాలతో నేడు భారతదేశంలోని ఒకటిగా గుర్తింపు పొందిన క్యాన్సర్ హాస్పిటల్ నూట యాభై పడకలతో అభివృద్ధి చెందిందని, జిల్లా వ్యాప్తంగా క్యాన్సర్ రోగులకు అతి తక్కువ ధరలకే సేవలు అందిస్తుందని, నేడు దాదాపుగా సర్జికల్ అంకాలజీ, రేడియేషన్ అంకాలజీ మరెన్నో పద్దెనిమిది రకాల సేవలను అందిస్తూ అతి తక్కువ ధరలకే చికిత్స అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న Nellore Indian Red Cross Society cancer hospital రజతోత్సవ వేడుకలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో vice chairman Janardhan Raju, coordinator Rangaiah Naidu, medical superintendent Nageswararao, doctor Lakshmi, doctor Usharani తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. Indian Red Cross Society cancer hospital ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. ఈ సందర్భంగా సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ మనం చేసుకోవటం చాలా అవసరంగా ఉంది. ఎందుకంటే దాదాపు మనకు దరిదాపుల్లో ఇలాంటి క్యాన్సర్ హాస్పిటల్ మరొకటి లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఎక్కడా లేనటువంటి క్యాన్సర్ హాస్పిటల్ మన నెల్లూరులోనే ఉంది. అందుకు మనం చాలామందికి ఈరోజు సేవలు చేస్తున్నాం. ఎక్కువగా మనం చూస్తే నిరుపేదలు వస్తున్నారు. క్యాన్సర్ అనేది చాలా కాస్ట్లీ జబ్బు. అలాంటి జబ్బుని పేదలు కూడా చేసుకోవాలంటే చాలా కష్టమైన పని. అందుకనే వాళ్ళకి ఉచితంగా ఈరోజు కొన్ని వేల మందికి ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో చాలామంది దాతలు కూడా ముందుకు వచ్చి మాకు సహాయ సహకారాలు కూడా అందించారు. ఆ విధంగా ఈ ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ అవుతూ ఇక్కడ అధునాతన సౌకర్యాలన్నీ కూడా మనం మెరుగుపరచడం జరుగుతూ ఉంది. అందుకని ముఖ్యంగా కొంతమంది దాతలు కూడా ఈ ముందుకు వచ్చి మేమే వాలంటీర్గా వచ్చి మేమే మాకు కావాల్సిన మీకు ఏమైనా కావాలంటే మేము హెల్ప్ చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి క్యాన్సర్ ఆసుపత్రి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తుంది. మరి ఈ క్యాన్సర్ ఆసుపత్రి ఇప్పుడు మనకు తెలియకుండానే ప్రతి వాళ్ళ ఊళ్ళల్లో కొన్ని పదుల సంఖ్యలో పేషెంట్లు ఉన్నారు రికార్డు ప్రకారం. మరి ఇటువంటి దానికి నాకు చైర్మన్ గారు చెప్పారు, కాస్ట్లీ వైద్యం ఇది, చాలా పెద్ద పెద్ద హాస్పిటల్, నిజమే. కానీ ఈరోజు ఈ ఐఆర్సిఎస్ ఈ హాస్పిటల్ పెట్టిన దానివల్ల నెల్లూరు జిల్లాలో పేద మధ్య తరగతి కుటుంబీకులందరికీ కూడా ఎంతో ఆశాజనకంగా, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ సేవల ద్వారా ప్రతి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటూ, అలాగే ఇన్సూరెన్స్ ఉన్నటువంటి పీపుల్కి కూడా ఇక్కడ మేము ఆధునిక వస్తువులతోటి, ఆధునిక సౌకర్యాలతోటి చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి ఏదైతే వైద్య విధానం ప్రకారం వైద్యం జరుగుతూ ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న రెండు వేల ఒకటిలో ఇదే డాక్టర్ అబ్దుల్ జే కలాం గారు దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది రెండు వేల ఒకటిలో. మరి అనర్గళం ఇరవై ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక పొరపాటు చేయకుండా అందరికీ మంచి పేరు తెచ్చుకొని ఇక్కడ టైం టు టైం ప్రతి వాళ్ళకి మెడిసిన్స్ విషయంలో కానీ, అలాగే వైద్య కీమోథెరపీ కానీ, రేడియేషన్ కానీ ఇవన్నీ కూడా, ఎందుకంటే రేడియేషన్ ఇచ్చే దాంట్లో నెంబర్ వన్లో ఉంది ఈ యొక్క క్యాన్సర్ ఆసుపత్రి, అది డాక్టర్ చెప్తారు. మరి ఇంత గొప్ప కార్యక్రమానికి క్యాన్సరు, రేపు క్యాన్సర్ డే కాబట్టి ఆ రోజు నాలుగో తారీఖున ఈ కార్యక్రమం మనందరికీ క్యాన్సర్ అవేర్నెస్ పెట్టుకోవాలనే ఉద్దేశంతో ముందు స్టార్ట్ చేశారు.
అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల ఒకటో సంవత్సరంలో చిన్న క్యాన్సర్ డిటెక్షన్ సెంటర్ లాగా ఈ క్యాన్సర్ హాస్పిటల్ అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత దాతల సహకారంతో అంచెలంచెలుగా ఈ హాస్పిటల్ అన్నది అభివృద్ధి చెందడం జరిగింది. ఇప్పుడు మనకి క్యాన్సర్ హాస్పిటల్లో ఫుల్ ఫ్లెడ్జ్గా అన్ని రకాల క్యాన్సర్ సంబంధించిన అన్ని వైద్య విధానాలు అన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. మనకి మనకి ఇద్దరు సర్జికల్ ఆంకాలజిస్ట్ ఉన్నారు. ఇక్కడ అన్ని రకాల కాంప్లెక్స్ సర్జరీస్ అన్నీ, అడ్వాన్స్డ్ సర్జరీస్ అన్నీ కూడా మనం ఇక్కడ చేస్తున్నాము. అదేవిధంగా మనకి రేడియేషన్ ఫెసిలిటీ కూడా మంచి రేడియేషన్ ఫెసిలిటీ ఉంది. దాని ద్వారా చాలామందికి రేడియేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కీమోథెరపీ కూడా మనకి మెడికల్ ఆంకాలజిస్ట్ అందరూ ఉన్నారు. సో కీమోథెరపీ కూడా పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఏ కార్పొరేట్ హాస్పిటల్లో లేని ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకి క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాయి. మనకి ఈవెన్ ల్యాబ్లో మనకి ఫ్రోజన్ సెక్షన్ ఒక ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది మనకు ఆపరేషన్ చేసే టైంలోనే మనకి క్యాన్సర్ ఉందా లేదా అన్నది నిర్ధారణ చేయడానికి వీలు కల్పిస్తుంది.
సో దీని ద్వారా కొంతమంది క్యాన్సర్ పేషెంట్స్కి మనకి ముందు క్యాన్సర్ ఉందా లేదా అని చెప్పి ఏమైనా సందిగ్ధం ఉన్నా కూడా మనకు ఆపరేషన్ చేసే టైంలో దాన్ని మనము నివృత్తి చేసుకోవచ్చు. అదేవిధంగా అన్ని హై ఎండ్ ఫెసిలిటీస్ అనేవి మన క్యాన్సర్ హాస్పిటల్ అవైలబుల్ ఉంది. ఎంతో మంది దాతల సహకారంతో ఈ క్యాన్సర్ హాస్పిటల్ అన్నది అభివృద్ధి చెందడం జరిగింది. సో దాతలందరినీ కూడా గౌరవించాలనే ఉద్దేశంతో ఈ February fourth World Cancer Day సందర్భంగా దాతలందరినీ హాస్పిటల్కి పిలిచి వాళ్ళందరినీ గౌరవించడం కోసం అని చెప్పి ఈ ప్రోగ్రామ్ అన్నది ఆర్గనైజ్ చేస్తున్నాము.